ఒక చిన్న గ్రామంలో ఆది అని ఒక యువతి ఉండేది. చాలా మంచి మనసు, ఎవరినీ నొప్పించదు. కాని జీవితమే ఆమెను చాలా నొప్పించింది. ప్రేమించింది, కాని ప్రేమించిన వ్యక్తి వదిలిపోయాడు. నమ్మిన వాళ్లు మోసం చేశారు. వాళ్లలో తప్పు ఉన్నా తప్పు నా హృదయంలోనే ఉందేమో అనిపించేది. ఒకరోజు ఆమె జీవితంలో పెద్ద దెబ్బ పడింది. తండ్రి అనారోగ్యానికి గురయ్యాడు. ఆమె కాలేజీ ఆపేసి పని కోసం వెతికింది. ఎక్కడ వెళ్ళినా అనుభవం లేదు అని తిరస్కరించారు. ఆమె రాత్రి దేవుడి దగ్గరికి వెళ్ళి మెల్లిగా అడిగింది, నన్ను నేని చేశాను దేవుడా, ఎందుకు ఇన్ని పరీక్షలు? సమాధానం వినిపించలేదు. ఆమెకది సమాధానం రాలేదని అనిపించింది. రోజులు వేదనగా గడిచాయి. ఆమెకు అన్నీ కోల్పోయినట్లే అనిపించింది. కొన్ని రోజులు ఆమెలో నమ్మకము తగ్గిపోగా, కొన్ని రాత్రులు ఆమె దేవుడితో కోపంగా మాట్లాడేది. నువ్వుంటే ఈ స్థాయికి వచ్చేదాన్నా? ఎంతో ప్రార్థించాను, ఎక్కడ ఉన్నావు? కాని ఆసక్తికరమైన విషయమా ఏమిటంటే ఆమె ప్రార్థన ఆపలేదు. కోపంతో అయినా ఏడుపుతో అయినా ఆమె దేవుడితో మాట్లాడడం ఆపలేదు. కొన్ని నెలలు గడిచిన తర్వాత ఆమెకి ఒక చిన్న పని దొరికింది. జీతం తక్కువ, కానీ గౌరవం ఎక్కువ. ఆమె పని స్థలంలో అభినయానికి, కష్టానికి, నిజాయితీకి విలువ ఇచ్చారు. అప్పటి నుండి ఆమె జీవితం ముందుకు కదలడం మొదలుపెట్టింది. తండ్రి ఆరోగ్యం మెరుగైంది. మరలా చిన్న చిన్న ఆనందాలు ఇంట్లో వెలిగాయి. ఒక సాయంత్రం ఆమె దేవాలయానికి వెళ్ళింది. మునుపటిలాగా కాదు, ఇప్పుడు ఆమె ప్రశ్నలు అడగలేదు, కేవలం నవ్వింది. ప్రార్థన ఆపలేదు. కోపంతో అయినా ఏడుపుతో అయినా ఆమె దేవుడితో మాట్లాడడం ఆపలేదు. కొన్ని నెలలు గడిచిన తరువాత ఆమెకి ఒక చిన్న పని దొరికింది. జీతం తక్కువ, కాని గౌరవం ఎక్కువ. ఆమె పని స్థలంలో అభినయానికి, కష్టానికి, నిజాయితీకి విలువ ఇచ్చారు. అక్కడి నుండి ఆమె జీవితం ముందుకు కదలడం మొదలుపెట్టింది. ఇంటి పరిస్థితి కుదురింది. తండ్రి ఆరోగ్యం మెరుగైంది. మరల్ చిన్న చిన్న ఆనందాలు ఇంట్లో వెలిగాయి. ఒక సాయంత్రం ఆమె దేవాలయానికి వెళ్ళింది. మునుపటిలాగా కాదు, ఇప్పుడు ఆమె ప్రశ్నలు అడగలేదు, కేవలం నవ్వింది. నోట్: నువ్వు నన్ను వదిలిపెట్టలేదని ఇప్పుడు అర్థమైంది దేవుడా. అప్పుడు మనసులో ఒక మాట వినిపించింది. నేను నిన్ను వదిలితే నువ్వు ఈరోజు నిలబడే బలంగా ఎక్కడుండగలిగేవి? ఆమెకి కన్నీళ్లు వచ్చాయి. కాని ఈసారి బాధ వల్ల కాదు. దేవుడు వెంట ఉండటమంటే మన కోరికలు వెంటనే నెరవేర్చడం కాదు, మన హృదయాన్ని బలంగా తయారు చేయడం. మనకు పడిన బాధ మన భవిష్యత్తు వెలుగుని మోసే శక్తి.